హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రాజ్ బాబు దగ్గరికి వస్తారు. ఏడుస్తున్న బాబుకి బాటిల్తో పాలని పట్టాలని చూస్తున్న రాజ్కి ఏమీ అర్థం కాదు. బాబు ఏడుస్తూనే ఉంటారు. ఎందుకు ఏడుస్తున్నావురా? ఇప్పుడు నీ పరిస్థితి నా పరిస్థితి ఒకేలా ఉంది. నీకు నోరు లేదు, నాకు నోరు ఉన్నా చెప్పలేని పరిస్థితి. పాలు తాగు అని చెప్పి బాధపడుతూ పాలను తాగిస్తూ ఉంటే బాబు మాత్రం ఏడుస్తూనే ఉంటారు. రాజ్కి కంగారుగా అనిపిస్తుంది. డాక్టర్కి ఫోన్ చేసి విషయాన్ని చెప్తారు రాజ్. డాక్టర్ చెప్తారు, కంగారు పడద్దు, బాబు పాలని తాగటం లేదు అంటే ఖచ్చితంగా తన కడుపులో ఏదో ఇబ్బందిగా ఉందన్నమాట. ఒకసారి కడుపుని నొక్కి చూడండి అని అంటారు. బాబు పొట్టని నొక్కి చూస్తారు రాజ్. డాక్టర్, పొట్ట మెత్తగానే ఉంది అని అంటారు. అలా అయితే నేను ఒక సిరప్ చెప్తాను, ఆ సిరప్ తీసుకొచ్చి బాబుకు వేయండి, అప్పుడు బాబు ఏడు పాపుతారు, చక్కగా పాలు తాగుతారు అని అంటారు. సరే డాక్టర్ అని చెప్పి రాజ్ గబగబా కిందికి వెళ్ళి సిరప్ని తీసుకుని వచ్చి బాబుకేస్తారు. ఇంతలో కావ్య వస్తుంది. ఏమైంది, బాబు ఏడుస్తూనే ఉన్నారు అనగానే కళావతి, బాబుకి కడుపులో ఏదో ఇబ్బందిగా ఉన్నట్టుంది, అందుకే డాక్టర్కి ఫోన్ చేశాను, ఈ సిరప్ తీసుకురమ్మన్నారు. ఈ సిరప్ 2 డ్రాప్స్ వెయ్యాలంట, 2 అవర్స్కి ఒకసారి వెయ్యాలి అనగానే సరే సరే అని బాబుకి 2 డ్రాప్స్ సిరప్స్ వేస్తుంది కావ్య. బాబు అయినా ఏడుస్తూనే ఉంటారు. కావ్యకి రాజ్కి కంగారుగా అనిపిస్తుంది. ఇక హాల్లో దుగ్గిరాల ఫ్యామిలీ అంతా కూర్చుని ఉంటారు. ఎందుకు బాబు పొద్దున్నుండి ఏడుస్తున్నారత్తయ్యా అని అంటుంది అపర్ణాదేవి. నాకు అర్థం కావట్లేదు అపర్ణ అని అంటారు ఇందిరాదేవి. ఇంతలో కావ్య రాజ్ కిందికి వస్తారు. బాబుని తీసుకుని రాగానే రాజ్, బాబెందుకు ఏడుస్తున్నాడు అని అంటారు అపర్ణాదేవి. తెలీదు మమ్మీ, వాడు పాలు కూడా తాగటం లేదు, కంటిన్యూగా ఏడుస్తూనే ఉన్నాడు అని అంటారు రాజ్. ఇంతలో రుద్రాని బాబుని చూస్తుంది. అమ్మో, వీడి ఒళ్ళు ఇంతగా కాలిపోతుంది, జ్వరం వచ్చినట్టుంది వదినా అని అంటుంది రుద్రాని. ఇక కావ్య అవునా అని అంటుంది. అవును, బాబుని రాజ్ తీసుకొచ్చాడు, నువ్వేమో చక్కగా సేవలు చేస్తున్నావు అనుకుంటున్నాం గానీ ఇదిగో బాబు ఇలా జ్వరంతో వాళ్ళ అమ్మ మీద బెంగతో ఏడుస్తున్నాడు అనగానే ఆపు రుద్రాని, అమ్మ కావ్య బాబుకేమైంది అని అంటారు ఇందిరాదేవి. తెలీదమ్మమ్మగారు, బాబు ఏడుస్తూనే ఉన్నారు అనగానే ఇంతలో సుభాష్ వచ్చి రాజ్ హాస్పిటల్కి తీసుకువెళ్దాము, ఎందుకంటే తనకి జ్వరం కాబట్టి డాక్టర్లు వెంటనే ప్రాబ్లం ఏంటి అన్నది తెలుసుకొని చక్కగా వైద్యం చేస్తారు, పదండి అని అంటారు సుభాష్. ఇక కావ్య, రాజ్ అలాగే సుభాష్ ముగ్గురు హాస్పిటల్కి బయలుదేరుతారు. హాస్పిటల్లో డాక్టర్ బాబుని చెకప్ చేసి, ఏంటి బాబుకి ఇంతగా జ్వరం వచ్చినా మీరు ఇంత లేటుగా తీసుకొచ్చారేంటి, బాబు తల్లెక్కడా అని అంటారు డాక్టర్. అది డాక్టర్ అనగానే ఏంటి రాజ్ చెప్పు, వాళ్ళ అమ్మగారెక్కడా, తను వాళ్ళ అమ్మ కాదా అనగానే లేదు డాక్టర్ అని అంటుంది కావ్య. ఓ ప్రాబ్లం అర్థమైంది, మీరు ఈ బాబుని దత్తత తీసుకున్నారా అని అంటారు. ఆ అవును అని అంటారు రాజ్. సారీ రాజ్, మీరు దత్తత తీసుకున్నారని తెలియక ఇలా మాట్లాడాను. దత్తత తీసుకున్నారు కాబట్టి ఖచ్చితంగా తను మొన్నటిదాకా వాళ్ళమ్మ ప్రేమ, వాళ్ళమ్మ స్పర్శతో ఉన్నాడు ఈ బాబు. ఇప్పుడు సడన్గా మీ దగ్గరికి వచ్చేసరికి ఆ స్పర్శ లేక బెంగ పెట్టుకొని జ్వరం వచ్చింది. చిన్నపిల్లలకి తల్లి స్పర్శ అంటే ఎంతగా ప్రేమ ఉంటుందో మీకు తెలియంది కాదు. ఇప్పుడు మనం ఎంత ట్రీట్మెంట్ ఇచ్చినా వాళ్ళమ్మ స్పర్శ వస్తే ఆ బాబుకి అమ్మ దగ్గర ఉన్న ఫీలింగ్ వచ్చి జ్వరం బెంగ అన్నీ పోయి ప్రశాంతంగా ఉంటారు. వెళ్ళి వాళ్ళమ్మని తీసుకురండి అని అంటారు. అది కాదు మేడం అని అంటారు సుభాష్. ప్రపంచంలో అన్నీ దొరికినా తల్లి ప్రేమ దొరకదు అంటారు. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది కదా, మీరు ఎవరి దగ్గర దత్తత తీసుకున్నారో ఆవిడ్ని ఒకసారి రమ్మని చెప్పండి, జ్వరం తగ్గిపోతుంది, ప్రాబ్లం ఏముంటుంది అని అంటారు డాక్టర్. ఇక రాజ్ ఆలోచనలో పడతారు. సరే అని చెప్పి నిదానంగా అనడంతో సుభాష్ ఒక్కసారిగా రాజ్ వైపు చూస్తారు. కావ్య డాక్టర్ని అడుగుతుంది, టెంపరీగా ఏదైనా సిరప్ అనేది రాసివ్వండి, వాళ్ళ అమ్మగారిని ఖచ్చితంగా తీసుకుని వస్తారు. బాబు మార్నింగ్ నుండి ఏడుస్తూనే ఉన్నారు, అలా ఏడుస్తూ ఉంటే బాబుకి మంచిది కాదు అనగానే సరే బాబుని ఎక్కువగా నిద్రలో ఉండడానికి ఈ సిరప్ రాసిచ్చాను, అలాగే తనకి గంట గంటకి పాలని తాగిపిస్తూ ఉండండి, వాళ్ళ అమ్మగారు వచ్చేదాకా మీరు జాగ్రత్తగా చూసుకోండి, దానికంటే మేము చెప్పేదేమీ లేదు, మేము డాక్టర్స్ మాత్రమే, అంతేగాని తల్లి ప్రేమని కూడా కొని తీసుకొచ్చి మీకు ఇవ్వలేము. తల్లి ప్రేమ ఎంత ఇంపార్టెంటో ఇప్పటికైనా మీకే కాదు అందరికీ తెలిసిద్ది అని చెప్పి అంటారు డాక్టర్. ఇది ఇలా ఉండగా దుగ్గిరాల వారంతా కంగారు పడుతూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంతలో బాబు అలాగే ఇక కావ్య, రాజ్, సుభాష్ ఇంటికి చేరుకుంటారు. బాబుకిప్పుడు బాగానే ఉందా అని అంటుంది. ఇక కావ్య చెప్తుంది, అమ్మమ్మగారు అత్తయ్య గారు వాళ్ళమ్మ ఖచ్చితంగా కావాలి అంట, బాబుకి బెంగ జ్వరం వచ్చింది, వాళ్ళమ్మ స్పర్శ లేకుండా బాబు ఉండలేడు, అందుకే బాబుకి అమ్మ ఖచ్చితంగా కావాలి అని అంటుంది కావ్య. ఒక్కసారిగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఉలిక్కి పడతారు. అంటే ఆ బాబుని వాళ్ళమ్మని ఇంటికి తీసుకుని వస్తాడా రాజ్ అని అంటుంది అపర్ణాదేవి. అంతే కదా అపర్ణ, ఆ బాబుకి తల్లి ప్రేమ కావాలి, ఖచ్చితంగా బాబుని వాళ్ళమ్మని విడదీస్తే ఆ బాబు తట్టుకోలేడు. రాజ్, ఇన్ని రోజులు ఈ బాబు గురించి ఎక్కువగా పెద్దవారిగా మేం మాట్లాడలేదు, కానీ ఒక పసిబాబు కోసం ఆలోచిస్తున్నాము. నిజంగా వాళ్ళమ్మ ఎక్కడ ఉన్నా తన్ని ఇంటికి తీసుకునిరా అని అంటారు ఇందిరాదేవి. నానమ్మ అనగానే అవును మీరు ఇంటికి తీసుకురావాలి, చిన్న బాబు ప్రాణాలతో చెలగాటమాడద్దు అని అంటుంది కావ్య. ఆపండి అంటే ఈ బాబుని వాళ్ళమ్మ దగ్గర వదిలి రమ్మంటే వీడేమో రాముడిలా తన ఎండీ కుర్చీని వదిలేశాడు, తన ఆస్తిపాస్తుల్ని కూడా వదిలేశాడు. ఇప్పుడేమో బాబుకి జ్వరం అన్నా సరే కనీసం వాళ్ళమ్మ దగ్గరికి బాబుని తీసుకురావట్లేదు. ఇక రాజ్కి మీరంతా సపోర్ట్గా ఉంటున్నారు. నాకేమీ అర్థం కావట్లేదు, ఎందుకత్తయ్యా అని అంటారు అపర్ణాదేవి. అత్తయ్య, మీరు ఎవరినైనా ఒకేలా చూస్తారని మీ మాటల ప్రకారం నాకు అర్థమైంది. కన్న కొడుకైనా అలాగే కోడలైనా తప్పు చేస్తే ఖచ్చితంగా మీ నుండి శిక్ష లభిస్తుందని నాకు అర్థమైంది. నిజంగా మీలాంటి మనుషులు ఎంతమంది ఉంటారో నాకు తెలీదు, కానీ మీరు మాత్రం తప్పు చేసిన వారిని ఖచ్చితంగా శిక్షించాలని చూస్తారు. కానీ ఒకటి మాత్రం నిజం, అనుకోకుండా ఇంటికి కోడలినయ్యాను, మీ అందరి అభిమానం పొందాను. కానీ మీ అబ్బాయి ఒక్కరి మనసులో మాత్రం నేను ప్రేమని అలాగే అభిమానాన్ని సొంతం చేసుకోలేకపోయాను. అందుకే తను వేరొకరి అబ్బాయిని తీసుకొచ్చి నా కొడుకు అని చెప్తున్నారు. కానీ అది ఎంతవరకు నిజమో నాకు తెలీదు. కానీ బాబు కోసం వాళ్ళమ్మ ఇక్కడ తప్పకుండా ఉండాలి, లేకపోతే ఆయన ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతారు అని అంటుంది కావ్య. ఒక్కసారిగా రాజ్ అలాగే షాక్ అయి ఉండిపోతారు. ఎందుకు కళావతి, ఎందుకు నా మాట మీద నా మీద నీకెందుకంత గౌరవం, నమ్మకం? నిన్ను తప్పు చేయలేదని నీ మనసే కాదు, నీ మనసులో ఉన్న కోరికే కాదు, నీ మొత్తం నేను తప్పు చేయలేదని నమ్ముతున్నావు. ఆఖరికి నా కన్న తల్లి కూడా నన్ను నమ్మటం లేదు. నిజమే, నేను తప్పు చేయలేదు, కానీ ఆ బాబు ఈ ఇంటి వారసుడే అని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఈ నిజం నాకే తెలుసు, నాకు మాత్రమే తెలుసు అని అనుకుంటారు మనసులో రాజ్. ఏంటి రాజ్, నీ భార్య సపోర్టుగా ఉంది, అత్తయ్య సపోర్టుగా ఉంది, బాబు ప్రాణాలతో చెలగాటం ఎందుకు ఆడుకుంటావు? ఆ అమ్మాయిని తీసుకునిరా అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇంతలో రుద్రాని, వదినా, బాబుకి మరింత జ్వరం పెరుగుతుంది, ఏంటో ఈ ఇంట్లో ఎవరికి వారే యమునా తీర్లా ఉన్నారు. మనం ఎంతగా అడిగినా రాజు నోటి వెంట నిజం రావటం లేదు. ఒకవేళ మనం ఇంకా గట్టిగా అడిగితే రాజ్ బాబుని తీసుకుని ఈ ఇంటి నుండి వెళ్ళిపోతాడు. అప్పుడు మనం ఎవరికి సమాధానం చెప్పుకోవాలో అర్థం కాదు అని అంటుంది రుద్రాని. మీరు ఎవరు ఎవరికి సమాధానం చెప్పొద్దు, ఎందుకంటే ఇది నా జీవితం. నేనే ఆయనకి అవకాశం ఇచ్చాను, అయినా ఆ అవకాశం ఆయన తీసుకోలేదు అంటే ఆయన తప్పు చేయలేని అర్థం. అందుకే నేనే ఆయన్ని అడుగుతాను, నేనే ఇంటి నుండి వెళ్ళిపోతాను, బాబుని తీసుకోండి మావయ్య అని అంటుంది. ఇక సుభాష్ బాబుని తీసుకుని ఉంటారు. ఇక రాజ్ ఎదురుగా నించుంటుంది కావ్య. నేను మిమ్మల్ని ఏమీ అడగను, మీరు ఒక అరగంట నాతో పాటు రావాలని కోరుకుంటున్నాను. ఒకవేళ రాను అంటే ఖచ్చితంగా ఈ ఇంటి గడప నుండి నేను వెళ్ళిపోతాను. నాకు మీ ఆస్తి అవసరం లేదు, ఐశ్వర్యం అవసరం లేదు. నేను నేనుగా ఎలా వచ్చానో అలాగే నా పుట్టింటికి చేరుకుంటాను. నాతో మీకు ఇబ్బంది వద్దు, ఎందుకంటే విడాకుల కాగితాలపైన సంతకాలు చేసి మీకు సంతకాలు చేయమని నేను చెప్తాను. అందుకే మీరు ఒక అరగంట నాతో పాటు రావాలి. ఇక్కడ ఉన్న వాళ్ళెవరికీ మీరు సమాధానం చెప్పకపోయినా నాకు మాత్రం మీరు సమాధానం చెప్పి తీరాలి అని అంటుంది కావ్య.
నేనిప్పుడు ఎక్కడికి రావాలి అనగానే, ఏ ఎక్కడికి రావాలో మీకు తెలీదా? నేను దారి చూపిస్తాను రండి అని చెప్పి బాబుని తీసుకుని రాజుతో పాటు కారులో ఎక్కుతుంది. కలవతి ఎక్కడికి తీసుకువెళ్ళాలి అనగానే బాబు తల్లి దగ్గర అక్కి అని అంటుంది. బాబు తల్లా నీకెలా తెలుసు అని అంటారు. ఎందుకు తెలీదు? ఖచ్చితంగా తెలుసు అని అంటుంది కావ్య. అందరూ ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. మరి వాళ్ళమ్మ తెలిసినా కూడా నువ్వు మాత్రం ఇలా కాముగా ఎలా ఉంటావు? ఇంటికి తీసుకురావాలి కదా అని అంటుంది ధాన్యలక్ష్మి. నాకు తనే ఈ బాబు తల్లని నిజం ఇంకా తెలీదు, అది తెలుసుకోవడం కోసమే ఈయనతో పాటు వెళ్తున్నాను, మీరు రండి అని చెప్పి కార్లో ఇక ఒక ప్లేస్కి తీసుకువెళ్తుంది కావ్య. రాజ్ ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. కలవతి అనగానే, ఏంటి ఈ ఇంటికి తీసుకొస్తానని మీరు అనుకోలేదు కదా, కానీ నాకే మార్నింగ్ జ్ఞానోదయమైంది. నిజంగా దేవుణ్ణి నమ్ముకున్న ఎవ్వరూ ఖచ్చితంగా మోసపోరు అని మనసుకి అనిపించడమే కాదు, నాలో ముందుగానే జరుగుతుంది. నేను గుడికి వచ్చాను, నేను ఎవరి కోసం వెతుకుతున్నానో వాళ్ళే నాకు ఎదురుపడ్డారు. ఇంకా ముసుగులో గుద్దులాట వద్దు అని అంటుంది కావ్య. ఏ నిజం తెలుసు అనగానే రండి మీకు చూపిస్తాను అని ఒక ఇంట్లోకి తీసుకువెళ్తుంది. అక్కడ సుభాష్ ఇంకొక ఆమె ఫోటో కనిపిస్తుంది రాజ్కి. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి షాక్ అవుతున్నారు? నాకు ఎలా తెలుసా అనుకున్నారా? దేవుడు ఎప్పుడూ మనుషులకి అన్యాయం చేయడు, అందుకే గుడికి వచ్చినందుకు ఒక నిజం తెలిసింది. ఇక్కడున్న ఈ ఫోటోల్లో ఉన్న ఆమె ఎవరు చెప్పండి? మామయ్య గారికి రెండో భార్య. తనకి ఒక ఆడపిల్ల పుట్టింది. ఆ ఆడపిల్ల అలాగే తన అల్లుడు రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయారు. ఇప్పుడు ఆవిడ ఆ షాకులో తనకి పెరాలసిస్ వచ్చింది. అదిగో అక్కడే ఉన్నారు, పదండి అని అంటుంది కళావతి అని అంటారు. ఎందుకు? మావయ్య గారు తనని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు అనుకోలేదు, కానీ ఒక సందర్భంలో ఒక్కొక్కసారి అనుకోకుండా ముడిపడిపోతూ ఉంటాయి. అలాగే మావయ్య గారి రెండో వైఫే ఈ నీరజాదేవి గారు. కాలేజ్ డేస్లో వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు. మావయ్య గారు తనని ప్రేమించారు, కానీ అనుకోకుండా అత్తయ్యతో పెళ్ళయింది. కొన్ని సంవత్సరాల తర్వాత తనని మళ్ళీ చేరుకున్నారు. ఒక పాప పుట్టింది. ఇప్పుడు వాళ్ళు యాక్సిడెంట్లో చనిపోవడంతో తనకి పెరాలసిస్ రావడంతో బాబు మీ చేతికి వచ్చాడు, అంతే కదా? అంటే ఇప్పుడు ఈ బాబు మీకు మేనల్లుడు, అంటే మీ చెల్లెలు కొడుకు. మీ చెల్లెలు కొడుకంటే ఖచ్చితంగా మీకు రక్త సంబంధమే. ఎవరూ లేని వాళ్ళకి మీరు తోడుగా ఉండాలనుకున్నారు. మీ కొడుకుగా ఇంట్లో పరిచయం చేశారు. ఈ నిజాలన్నీ ఆ దేవుడి దగ్గరికి వస్తే గాని తెలియలేదు అని అంటుంది కళావతి. అన్ని నిజాలు తెలుసుకున్నావు. ఇప్పుడు ఈ నిజాల్ని ఇంట్లో బయట పెడితే ఇంటి పరువే కాదు, మమ్మీ వెళ్ళిపోతుంది అనగానే, అందుకే కదా అక్కడ చెప్పకుండా ఇక్కడికి తీసుకొచ్చాను.
రండి ఆవిడ దగ్గరికి వెళ్దాము అని అంటుంది. ఇక అక్కడ ఒక నర్స్ని డాక్టర్ని పెడతారు రాజ్. ఇక ఆవిడ గురించి డాక్టర్ చెప్తారు, ఆవిడ కొన్ని రోజులు మాత్రమే బ్రతుకుతారు. ఈ బాబుని తను ఎంతగానో చూసుకున్నారు. కూతురు అల్లుడు కళ్ళ ముందే చనిపోయాక తనకి మైండ్ బ్లాక్ అయ్యి పెరాలసిస్ వచ్చింది. ఇప్పుడు బాబుని తీసుకుని వచ్చారు. మళ్ళీ తనకి తన కూతురు గుర్తుకొస్తుంది అని అంటారు డాక్టర్. డాక్టర్, నేనేమీ చేయలేకపోతున్నాను, బాబుకి ఫుల్గా ఫీవర్ ఉంది అని అంటారు రాజ్. ఇక డాక్టర్ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. కావ్య అంటుంది, ఇంతదాకా మీరు చేసినప్పుడు బాబుకి వాళ్ళమ్మ లేనప్పుడు ఖచ్చితంగా అమ్మని నేనవుతాను. తల్లి తండ్రులకి దూరమైనా వాడికి జ్వరం తగ్గలేదు అంటే ఖచ్చితంగా వాడికి ప్రేమ కావాలి, ఇంట్లో వల్ల ప్రేమ కావాలి, తల్లి ప్రేమ కంటే ఎక్కువగా ప్రేమ కావాలి అని అంటుంది కావ్య. కళావతి, నీ గురించి నేను ఎంత అర్థం చేసుకున్నా ఏదో ఒకటి మిగిలిపోతుంది. ఈ నిజం ఎప్పటికీ ఇంటిలో తెలియకూడదు. అందుకే కళ్యాణ్ని ఎండీగా చేశాను, పవర్ ఆఫ్ పట్టాని కళ్యాణ్ పేరు మీద రాశాను. ఈ విషయం తెలిస్తే పిన్ని బాబాయే కాదు నానమ్మ తాతయ్య అందరూ ఉలిక్కి పడతారు. ఎవరికి వారే వేమునా తీర్లా బ్రతుకుతారు. మమ్మీ డాడీని వదిలేసి వెళ్ళిపోతుంది. ఈ వయసులో డాడీకి మమ్మీ దూరమైతే ఆ పరిస్థితే నేను ఊహించుకోలేకపోతున్నాను. నువ్వు నిజం తెలుసుకున్నావు, నువ్వు ఇప్పుడు చెప్పాలా లేదా అన్నది నీకు వదిలేశాను. కానీ నేను చెప్పకపోవడానికి కారణం ఇదే అని అంటారు రాజ్. చూడండి, మీరు మంచివారని నాకు తెలుసు. ఖచ్చితంగా ఈ నిజాన్ని నేను ఎప్పటికీ ఎవరికీ చెప్పను. మీతో పాటు నేను కూడా నిజాన్ని తెలుసుకున్నాను కాబట్టి ఇక ఏ ఇబ్బంది రాదు, వెళ్దాం రండి అని చెప్పి బాబుని జాగ్రత్తగా తీసుకుని గుడికి వెళ్ళి అర్చన చేయించి ఇంటికి వెళ్తుంది కావ్య. ఇది ఇలా ఉండగా అనామిక పుట్టింటికి వస్తుంది. ఏంటే అల్లుడుగారు రాకుండా నువ్వు ఒక్కదానివే వచ్చావు, అసలు అల్లుడుగారు నీ మాట వింటున్నారా అని అంటుంది అనామిక వాళ్ళ అమ్మగారు. అమ్మా, నా మాట వింటే నాతో పాటు వచ్చేవాడు కదా తోక ఊపుకుంటూ. కానీ ఇన్ని రోజులు కళ్యాణ్ ఏదో తెలివి తక్కువవాడు, అమాయకుడు, మన గ్రిప్పులో పడతాడు అనుకున్నాను. కానీ ఇప్పుడు అదేమీ జరిగేటట్టు లేదు. కళ్యాణ్ మాటలు ఇంకా ఇంకా ఎక్కువ మాట్లాడకముందే మనం ఏమీ చేయలేకపోతున్నాం. కళ్యాణ్ ఖచ్చితంగా నా మాట వినటం లేదు అని అంటుంది అనామిక. నీకు చెప్పాను కదే అల్లుడు గారికి దగ్గరవ్వమని, ఆ విషయంలో ఏం చేశావు అనగానే, అమ్మా ఆ విషయాలన్నీ మళ్ళీ చెప్తాను, అర్జెంటుగా నాతో పాటు ఒక ప్లేస్కి రా అని అంటుంది. ఎక్కడికే అనగానే, అమ్మా నేను కొంచెం డబ్బులు తీసుకొచ్చాను, నీకు షాపింగ్ అంటే ఇష్టం కదా, అందుకే నీకు శారీస్ కొనిపెడతాను అనగానే, బాగుంది, నాకు చీరలు కట్టుకోవడం కాదే ఇంపార్టెంట్, ఇప్పుడు నేను మీ డాడీ ఎన్ని చిక్కుల్లో ఉన్నామో నీకేం తెలుసు. అప్పుల వారు రోజు ఇంటికి బయటికి తిరుగుతున్నారు, ఇప్పుడు చీరల షాపింగ్కి వస్తే ఇక అంతే అనగానే, అమ్మా నేనొచ్చాను కదా రామా, ఎప్పుడూ ఆ ఇంట్లో ఏదో ఒక పంచాయతీ జరుగుతూనే ఉంటుంది, కొంచెం రిలాక్స్గా ఉంటాను రా అని చెప్పి అనామిక వాళ్ళ అమ్మగారిని బయటికి తీసుకుని వస్తుంది. కరెక్ట్గా ఇక అప్పు అలాగే ఇటువైపు కళ్యాణ్ కారులో వెళ్తూ ఉంటారు. అమ్మ అమ్మ ఆగు అని అంటుంది. నేనాగడమేంటే అల్లుడు గారు అప్పుని తీసుకుని ఎక్కడికో వెళ్తున్నారు, ఆ కారు ఫాలో అవ్వు అని అంటుంది. అమ్మా ఇది కల నిజమా అని అంటుంది. నిజమేనే, నిన్నెందుకు దూరం పెడుతున్నాడో, ఆ అప్పుతో ఇలా ఎందుకు బలాదూరు తిరుగుతున్నాడో ఇప్పుడు అర్థమైంది. భార్య దూరం అయితే గర్ల్ ఫ్రెండేతోనే తిరుగుతారు భర్తలు. నీ మొగుడు బరి తెగించాడు, ఇక నీ కాపురం ఎలా చక్కబెట్టుకుంటావో చూడు అని అంటుంది. మమ్మీ ఒకటి తర్వాత ఒకటి నువ్వు చెప్తూనే ఉంటావా? అసలు వాళ్ళిద్దరూ నిజమైన ఫ్రెండ్సే, నేనే తప్పుగా అర్థం చేసుకున్నాను. కళ్యాణ్ అప్పు అలాంటి వారు కాదు అనగానే, అవునా, మన ఇంటికి భోజనానికి పిలిస్తే రాని ఇప్పుడు అప్పుతో చక్కగా షికారు చేస్తున్నాడు, ముందు వాళ్ళు ఎక్కడికి వెళ్లారో చూడు అని అనగానే ఇక కళ్యాణ్ అప్పుని ఒక పెద్ద హోటల్కి తీసుకొస్తారు. ఎందుకు నాకు ఇక్కడికి తీసుకొచ్చావు, ఏమైంది అనగానే, అయ్యో బ్రో ఎందుకలా టెన్షన్ పడుతూ ఉంటావు, ఒకసారి రా అని చెప్పి ఇక లోపల హోటల్కి తీసుకువెళ్తారు. హోటల్లో చూడు అప్పు, ఈ ఫ్రెండ్ అంటే నీకెప్పుడు ఇష్టమే కదా, ఈరోజు నాకు కవితలు రాయమని నాకు ఒక పెద్ద పేపర్ వాళ్ళు ఫోన్ చేశారు. చెప్పుకోవాలా అర్థం కాక ఫ్రెండ్గా నువ్వు గుర్తొచ్చావు, అందుకే నీకు ట్రీట్ ఇచ్చి ఆఫీస్కి వెళ్ళాలి అనగానే, చాలే మనం బయటికి వస్తే ఎవరో ఒకరు చూసి ప్రతిరోజు ఏదో ఒకటి అంటూ ఉంటారు. చూడు కవి, ఒకటి మాత్రం నిజం, నీలో స్వచ్ఛమైన ప్రేమ ఉంది, స్నేహం ఉంది, అది నీ భార్యకి అలాగే ఆంటీకి తెలియటం లేదు. ఇలా మన ఇద్దరిని చూశారంటే మరోసారి గొడవ అవుతుంది, అందుకే నాకు ఇష్టం లేదు, నేను వెళ్తున్నాను అని అంటుంది అప్పు. అప్పు ఎందుకప్పు, తప్పు చేయనప్పుడు వీళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర భయపడ్డం అని అంటారు కళ్యాణ్. భయపడటం లేదు, ఇబ్బంది పడాలని అనుకుంటున్నాను అని చెప్పి అప్పు రాబోతూ ఉంటే ఇటువైపు అనామిక వాళ్ళ అమ్మగారు వాళ్ళిద్దరినీ చూసి ఇక ఒక్కసారిగా షాక్ అవుతారు. అప్పు వాళ్ళని చూసి షాక్ అయిపోతుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.